Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే, అప్పుడప్పుడు మనకి ఇంట్లో మధ్యాహ్నం నైట్ అలా అన్నం మిగిలిపోతుంది కదా, అలా మిగిలిన అన్నంతో వడలు ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా ఇక్కడ నేను టూ కప్స్ దాకా రైస్ని తీసుకున్నానండి. కొంచెం పులిసిన రైస్ అయితే బాగుంటుంది, మిగిలిన రైస్ అయితే. దానిలో టూ టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకోవాలండి. టూ కప్స్ రైస్ కదా, టూ స్పూన్స్ పెరుగు, అలానే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ ఏమీ లే వేయకుండా అలానే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, అలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది, అలానే చేతికి కొంచెం అంటుకుంటుంటుంది. అందులో ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ సూజీ, బొంబాయి రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వను యాడ్ చేసుకోండి. అలానే ఒక రెండు స్పూన్ల బియ్యపిండి. మెజర్మెంట్స్ అన్నీ సే చెప్పినట్టు చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తాయి. అందులోనే కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని వేసుకుంటే బాగుంటుంది. అలానే కొత్తిమీర, ఇంకా చిటికెడు వంట సోడా యాడ్ చేసుకొని ముందు వాటర్ ఏం వేయకుండా అలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇంకా బాగా ముద్ద అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుంది అంటే కొంచెం వాటర్ తడి చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న దానిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పక్కన పెట్టుకోవాలి అండి, నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇంతకుముందు మనం నానబెట్టుకున్న పిండిని తీసి గారెల్లా వేసుకోవాలండి, వాటర్ తడి చేస్తూ. ఇలా చేతితో ఒత్తినా బాగానే వస్తాయి, లేదంటే ఇంకా మన పాల కవర్ ఉంటుంది కదా, పాల ప్యాకెట్ కవర్ పైన కూడా చేసుకోవచ్చు. అలానే మరీ పలుచగా ఒత్తుకోకూడదు. ఇలా చిన్న చిన్న గారెల్లా వేసుకొని రెండు వైపులా బాగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవనివ్వాలి అండి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అన్నం వడలు రెడీ. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. Thanks for watching.